రాధికా మర్చంట్ అలాగే అనంత్ అంబానీలు ఇద్దరు కూడా ఊహించని విధంగా ఒకటయ్యి పెళ్లి పీటలెక్కారు. అయితే ఇక రాధికా మర్చంట్ తల్లి శైలా వీరెన్ మర్చెంట్ విషయంలో తన వియ్యంపురాలు అలాగే ప్రపంచ కుబేరుల్లో ఒకరైన మన ముఖేష్ అంబానీ భార్య నీతా అంబానీ ఒక షాకింగ్ అండ్ బ్రేకింగ్ నిర్ణయం తీసుకుంది. అయితే నిజానికి రాధికా మర్చంట్ కుటుంబం అంతా కూడా ఫ్యాషన్కి అలాగే స్టైల్కి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా రాధిక వాళ్ళ అమ్మ శైలా గారైతే అసలు అత్యద్భుతమైన డిజైనర్ అని చెప్పొచ్చు. ఆవిడకు ఇద్దరు పెద్ద పెద్ద పెళ్ళైన కూతుళ్ళు ఉన్నప్పటికీ కూడా చాలా యంగ్గా, ఎనర్జెటిక్గా, అందంగా ఉంటారు. అందుకనే ఆవిడ ఇప్పుడు రిలయన్స్ ట్రెండ్స్కు కాబోయే CEO అన్న విషయాన్ని ఆవిడ చెప్పకని చెప్పారు. ఇప్పటికే నాట్యంలో రాధిక చాలా అద్భుతంగా రాణిస్తోంది. అంతేకాకుండా త్వరలోనే ఆర్ట్స్కి సంబంధించిన ఒక పెద్ద సంస్థ కూడా ఏర్పాటు చేయబోతోంది. దానికి కూడా వియ్యంపురాలు శైలాకి పెద్దపీట వేయనుంది నీతా అంబానీ. ఇక ఇది తెలుసుకున్న రాధిక చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.